వైజాగ్ డేటా సెంటర్ అంటే ఏంటి? చిన్న పిల్లలకి అర్థమైనట్లు అట్టుపండు ఒలిచి నోట్లో పెట్టినంత ఈజీగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ లక్ష కోట్ల జాబులు, లక్ష కోట్ల పెట్టుబడి అన్ని పక్కన పెట్టండి. ఇది 1 TB అంటే 6000 GB. ఈ మిగతా ఇవన్నీ కలిపి ఇది ల్యాప్టాప్, ఈ కెమెరాలు, మెమరీ కార్డులు, ఆన్లైన్ ఇవన్నీ కలిపి ఇంకో 5000 GB. మొత్తం ఒకలో ఏకగాదు ఈ ప్రపంచ యాత్రికుడికే 10,000 GB data ఉంది. మరి అలాంటిది గూగుల్ అంటే గుగులు గులుగులుగులు అంటే ఈ ప్రపంచం అంతా. మరి ఈ 197 దేశాల డేటాని అన్ని దాయాలంటే ఎక్కడవుతుంది? సో ఇలాంటి మెమరీ కార్డుల్లో దాచి దానికి ఛార్జింగ్ ఎట్టి వైర్లు ఎట్టి అస్తమాను తెల్లార్లు ఆన్ అయ్యేలా ఉండడాన్ని డేటా సెంటర్ అంటారు. ఇప్పుడు ఆ డేటా సెంటర్ వైజాగ్లో పెట్టి వచ్చింది. ఎన్నో జన్మ జన్మల పుణ్యం చేసుకుంటే ఆ వైజాగ్లో మనకు ఎన్నో వేల కోట్లు, మార్క్ my words, నాలుక మీద మచ్చలు ఉన్నాయి. దానికి తోటి ప్రపంచం అంతా తిరిగాక చెప్తున్నాను, 10 సంవత్సరాల్లో వైజాగ్ తలరాత మారిపోతుంది. ఒక వైజాగ్ వాసిగా చెప్పట్లేదు, ఒక ప్రపంచ యాత్రికుడిగా చెప్తున్నాను.